లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి అండి. ఇవాళ శుక్రవారం కదండి, లక్ష్మీదేవిని నమస్కరించుకుందాం. ఇవాళ అంతా మంచి జరగాలని కోరుకుంటున్నాను. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఇవన్నీ చూపిస్తున్నాను, ఏంటనేది చూడండి. బెండకాయలతోటి ఏం చేస్తానన్నది చూడండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ చాలా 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 thanks అండి. వీడియోస్ చూస్తున్నారు, కామెంట్ పెడుతున్నారు, లైక్ కొడుతున్నారు, చాలా హ్యాపీగా ఉంది. చాలా thanks అండి. మీరు మమ్మల్ని ఇలానే ఎంకరేజ్ చేయాలి. చూడండి, ప్యాన్ పెట్టాను, అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఇందులో వచ్చేసి ధనియాలు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకోవాలండి. కొంచెం ఫ్రై చేసుకుందాము. ఈ సైడు పాలు వేడి చేస్తున్నానండి. ఇందులో వచ్చేసి ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుందామండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. కొంచెం ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. వీడియో చాలా బాగుంటుంది, తప్పకుండా చూడండి. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. అదే ప్యాన్లోనే అది సైడ్ ప్లేట్లో వేసేసి అదే ప్యాన్లోనే అండి, అదే ఆయిల్ ఉంటుంది కొంచెం, అందులోనే బెండకాయ ముక్కలు వేస్తున్నాను. ఇది చల్లారనివ్వాలి, సైడ్ పెట్టేసుకుందాము. బెండకాయ ముక్కలు వేసాను, ఇందులో టమోటా వేస్తున్నానండి. ఒక 3 టమోటాలు తీసుకున్నాను. ఇది చూడండి, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అండి, సారీ కరివేపాకు, ఈ చింతపండు అన్నీ వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేద్దాం కొంతసేపు.
అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇది చూడండి, ఇది ఇంత మిక్సీ జార్లో వేసాను. ఇది ఒక సైడ్ ఫ్రై అవుతుంది. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలి. ఫస్ట్ వచ్చేసి అది మిక్సీకి వేసుకుందామండి. ఎండుమిర్చిను అవన్నీ ఉన్నాయి కదా, శనగపప్పు మినపప్పు అన్నీ ఫ్రై చేస్తున్నాం. అదంతా వేసేసి మిక్సీ జార్లో మిక్సీ పట్టేసినాను. తర్వాత అందులో ఇది వేసేసుకోవాలి. ఇది వచ్చేసి బెండకాయ చట్నీ అండి. ఇలా చేస్తున్నాను ఇవాళ. బెండకాయ చట్నీ చాలా బాగుంటుంది. ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. చివరిలో కొత్తిమీర వేసేసుకుంటే సరే. ఉప్పు అండి, తగినంత ఉప్పు. తాలింపు కూడా పెట్టుకోవచ్చండి, కావాల్సిన తాలింపు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. బెండకాయ చట్నీ రెడీ. ఎప్పుడు పచ్చిమిర్చి ఏమండి, ఇలా ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe. Okay, bye. Thank you. Thanks for watching.